వైసీపీ సీనియర్ నేత విజయసాయిరెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నట్టు ఎక్స్ వేదికగా ప్రకటించారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ట్వీట్ చేశారు. ఈ నేపథ్యంలో కాసేపట్లో రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయనున్నట్లు తెలిపారు. ఇది పూర్తిగా వ్యక్తిగతమని, ఏ పార్టీలోనూ చేయడం లేదని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు కుటుంబంతో వ్యక్తిగత విభేదాలు లేవని చెప్పారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహముందని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన మాజీ సీఎం జగన్ కు తనను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకువెళ్లిన జగన్ను సతీమణి భారత్ కి కృతజ్ఞతని అని ట్వీట్ చేశారు. జగన్ కు మంచి జరగాలని కోరుకుంటున్నట్టు వెల్లడించారు. తనకు కొండంత బలాన్ని, మనోధైర్యాన్నిచ్చి తెలుగు రాష్ట్రాల్లో గుర్తింపునిచ్చిన ప్రధాని మోదీకి, హోంమంత్రి అమిత్ షాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన రాష్ట్ర ప్రజలకు, మిత్రులకు, సహచరులకు, పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని విజయసాయిరెడ్డి ఎక్స్లో పోస్ట్ చేశారు. దీనిపై మరింత సమాచారం మా చీఫ్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
శ్రీలత, దేశంలోనే సంచలన కేసులను సృష్టించినటువంటి విజయసాయిరెడ్డి జగన్ల సాన్నిహిత్యము ఎంతో ఉన్నతమైనటువంటి చెప్పుకుంటారు ప్రజలు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. విజయసాయిరెడ్డి హఠాత్తుగా మరి ఎటువంటి ఆలోచనలు తనలో పుట్టాయో తెలియదు, కానీ తను సడన్ గా ఆ పార్టీకి రాజీనామా చేయడం, ఇది నా వ్యక్తిగతం అని చెప్పడం, చంద్రబాబుతో ఎటువంటి విభేదాలు లేవని చెప్పడం, అట్లాగే నాకు పవన్ కళ్యాణ్ తో సాన్నిహిత్యం చాలా ఉందని చెప్పడం మాత్రం కొంత మన విస్మయానికి కలగజేస్తుంది. అయితే ఇంకొక విషయాన్ని అర్థం చేసుకోవాలి. వైఎస్ కుటుంబంతో నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నమ్మినటువంటి వ్యక్తి ఇతను. అయితే ఈయన మాట్లాడుతున్నది ఏంటంటే, రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా జగన్ గారు అవకాశం ఇచ్చారు. ఇంతటి స్థాయికి తీసుకెళ్లినటువంటి వ్యక్తులకు తాను ఎప్పుడు కృతజ్ఞత అని చెప్పాడు. కానీ ఇవన్నీ చెబుతూనే ఇది నా వ్యక్తిగతము, వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయం మాత్రమే అని చెప్పాడు. కానీ తను ఉన్నటువంటి ఆ తొమ్మిది సంవత్సరాల్లో కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిగా ఉంటూ సరే జగన్కు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా ప్రధానమంత్రితో మాట్లాడి అన్ని విషయాలు మరి తేట తల్లం చేసినటువంటి వ్యక్తి ఇంత సడన్ గా అకస్మాత్తుగా ఎందుకు రాజీనామా చేశాడనేటువంటి అంశం మాత్రం ఇది ప్రశ్నగానే మిగిలిపోతుంది దేశంలో. అయితే ఈ రోజు ఈ రోజు పది నలభై ఐదు నిమిషాలకి మా ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ కలిసి తన రాజీనామా పత్రాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. పది నలభై ఐదు పదకొండు మధ్యలో ఇచ్చేటువంటి అవకాశం ఉంది. శ్రీలత.
శ్రీనివాస్, ముందు ముందు చూసుకుంటే జగన్ పార్టీలో పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి?
అయితే రాజకీయంగా మాత్రం ఖచ్చితంగా విజయసాయి రెడ్డి పక్కన లేనప్పుడు కొంత జగన్ కు మాత్రం ఇబ్బంది కలిగేటువంటి అవకాశం మాత్రం డెఫినెట్ గా ఉందని చెప్పవచ్చు. అట్లాగే అయోధ్య రామిరెడ్డి పోయేటువంటి పరిస్థితులు వచ్చేసినాయి. అదే ఇప్పుడు తన ప్రత్యర్థులైనటువంటి టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా చాలా అత్యంత దారుణంగా మాట్లాడుతున్నటువంటి సంఘాలను చూస్తున్నాం. ఆర్థిక నేరగాళ్ళు రాజకీయాల నుంచి పోవడం సబబే అంటూ, దాని తర్వాత ఇన్ని వేల కోట్లు, దాదాపు యాభై వేల కోట్లు రూపాయలు సంపాదించావు, ఎక్కడ పెడతావు, ఇప్పుడు ఎక్కడ వ్యవసాయం చేస్తావు, ఆ వ్యవసాయం ఎట్లా ఉండబోతుంది అన్నటువంటి ప్రశ్నలు, వింత వింత ప్రశ్నలతో వింతగా విజయసాయి రెడ్డిని మాత్రం ఆడుకుంటున్నటువంటి సందర్భం మనం అనేకం చూస్తూనే ఉన్నాం. ఇక రాయబో రాబోయే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా జగన్ కు కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, కొంత మేరకు అయితే డెఫినెట్ గా ఇబ్బంది జరిగే అవకాశం అయితే మాత్రం లేకపోలేదు శ్రీలత.
శ్రీనివాస్, దీనిపైన ఆయనతో కలిసి పనిచేసిన కార్యకర్తలు ఎలా స్పందిస్తున్నారు?
సో వీళ్ళందరూ కూడా విజయసాయి రెడ్డిని కావచ్చు, జగన్ కావచ్చు, వీళ్ళందరూ ఒక రకంగా చెప్పాలంటే దేవుడుగానే చూస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి సమస్యలను కూడా తన దగ్గరకు వచ్చినటువంటి, తన నోటీస్కి వచ్చిన ప్రతి సమస్యను కూడా తను తీసుకొని పరిష్కరించి వాళ్ళకు న్యాయం చేసినటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. అందుకోసమే ఎవరు కూడా ఇది కార్యకర్తలు కావచ్చు, జగన్ కావచ్చు, ఇక ఈ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, వీళ్ళెవ్వరు కూడా జీర్ణించుకోలేనటువంటి అంశం మాత్రంగానే చూడవచ్చు ఇది. అయితే ఇప్పటికీ దీని వెనక మాట్లాడుతున్న జనాలు అందరూ మాట్లాడుతున్నది, రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్న అవసరం ఏంటంటే దీని వెనుక ఒక పెద్దమైనటువంటి నిగూఢమైనటువంటి సమాచారం మాత్రం ఉంది. డెఫినెట్ గా ఇది ప్రధానమంత్రి అమిత్ షా ప్లానా లేకపోతే చంద్రబాబు ప్లానా? ఎందుకు అంటే జగన్ ను ఒంటరి చేసినట్లయితే తనను వేటాడడం ఈజీగా ఉంటుంది, తనను అంతమొందించడం, రాజకీయాల్లో నుంచి అంతమొందించడం చాలా సులువుగా ఉంటుందన్న నేపథ్యంలోనే విజయసాయి రెడ్డిని పక్కకు తప్పించాలా, లేకపోతే నిజంగా విజయ విజయసాయి రెడ్డి తన వ్యక్తిగతంగానే మరి రాజకీయాల నుంచి వైదొలిగారా అనేటువంటి అంశం మాత్రం ఇది ప్రశ్నగానే మిగిలిపోతున్నటువంటి విషయాన్ని మాత్రం అర్థం చేసుకోవాలి. కానీ కార్యకర్తలందరూ జీర్ణించుకోవట్లేదు. కార్యకర్తలందరూ తనకు అనేక విధాలుగా కలుస్తున్నారు, అనేక విధాలుగా ఫోన్ చేసి వేడుకుంటున్నప్పుడు కూడా ఒకసారి నిర్ణయం తీసుకున్నాను, ఆ నిర్ణయాన్ని నేను వెనక్కి తీసుకుంటే నేను విజయసాయి రెడ్డిని కాదు, ఖచ్చితంగా నేను అనుకున్నటువంటి నిర్ణయాన్ని దాన్ని ఆ చేయబోతున్నాను అని చెప్తూ ఈ రోజు పది నలభై ఐదు నుంచి పదకొండు మధ్యలో తన రాజీనామా పత్రాన్ని మాత్రం మరి ఆ ఉపరాష్ట్రపతి అయినటువంటి ధన్కర్కు మాత్రం ఇవ్వబోతున్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి శ్రీలత.
శ్రీనివాస్, గతంలో ఈయన పైన చాలా కేసులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఈయన ఈ నిర్ణయం తీసుకున్నారు కదా, దీని ప్రభావం జగన్ పైన పడే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు అంటే ఒక రకంగా ఈయన ఆయన ఏ వన్ అయితే ఈయన ఏ టూ. సో ఈయన ఇంకోటంటే ఆర్థికంగా ఉన్నటువంటి కేసులన్నింటిపైన కూడా ఈయనే కూల కీలక సూత్రధారి కీలక సూత్రధారి ఈయన దగ్గర అన్ని అంశాలు, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి అన్ని రహస్య సమాచారాలు తన దగ్గర ఉండేటువంటి అవకాశం ఎంత మాత్రం లేకపోయేదన్న విషయాన్ని మనమందరం గుర్తు చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ కేసులన్నీ నిజంగా తన వ్యక్తిగతం అయినట్లయితే కేసులను ఎదుర్కోవాలి, రాజకీయంగా ఎదుర్కోవాలి, ఇవన్నీ సమస్యలు ఉంటాయి. ఒకవేళ గనక తన వెనుక గనక ఎవరో ఉండి ఈ రాజకీయ అస్త్ర సన్యాసం ఇస్తున్నారంటే మాత్రం దీని వెనక ఎవరో పెద్ద వ్యక్తులు ఉన్నారు. సో వాళ్ళు తనను కాపాడేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ జగన్ ను కూడా కాపాడే నేపథ్యంలో నీ పదవిని త్యాగం చేయన్నప్పుడు కూడా ఇది చేసినటువంటి సందర్భాన్ని కూడా లేకపోలేదన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది శ్రీలత.
ఆయన ఈ నిర్ణయం తీసుకుంటూ చంద్రబాబు నాయుడుతో కానీ పవన్ కళ్యాణ్తో కానీ ఎలాంటి విభేదాలు లేవు వ్యక్తిగతంగా అని చెప్తున్నారు కదా, దీని వెనుక ఏమైనా ఊహాగానాలు వినిపిస్తున్నాయా?
లేదు శ్రీలత, ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి రాజకీయంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఉన్నత స్థాయి రాజకీయాలు నడిపినటువంటి వ్యక్తి, వీళ్ళు ఎప్పుడు కూడా బయటపడేటువంటి అవకాశం లేదు. నాకు చంద్రబాబు వల్ల థ్రెట్ ఉంది, పవన్ కళ్యాణ్ వల్ల థ్రెట్ ఉంది, నరేంద్ర మోడీ వల్ల థ్రెట్ ఉంది, అమిత్ షా వల్ల థ్రెట్ ఉందని చెప్పేటువంటి అవకాశం. వీళ్ళందరితో నాకు శత్రుత్వం లేదు, మిత్రత్వమే ఉంది. సో వీళ్ళతో నేను ఎప్పుడు కూడా నేను మిత్రులాగానే మిగిలిపోతాను, వీళ్ళందరితో మంచిగా ఉంటానని మాత్రమే చెప్పగలుగుతారు. కానీ శత్రుత్వం ఉందని ఎప్పుడు కూడా మీడియా ముందు కావచ్చు, ప్రకటనల రూపంలో మాత్రం ఎవరు కూడా చెప్పేటువంటి అవకాశం లేదు. కానీ దీని వెనక ఒక పెద్ద ఎత్తు కూడా ఉందన్నటువంటి విషయాన్ని మనం మీడియా పరంగా అర్థం చేసుకోవాలి. ప్రజలు, తర్వాత రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా విశ్లేషణ వస్తున్నటువంటి అంశం ఏమిటంటే డెఫినెట్ గా దీని వెనక ఒక పెద్ద, అంటే రాజకీయ కుట్ర అనేటువంటి పెద్ద పదాలు వాడే కంటే దీని వెనక ఒక పెద్ద నిగూఢమైనటువంటి విషయం మాత్రం దాగి ఉందన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం మాత్రం ఉంది శ్రీలత.
శ్రీనివాస్, చూసుకుంటే పార్టీ స్థాపించినప్పటి నుంచి జగన్కి వెన్నుదన్నులా ఉన్నారు ఈయన. ఇప్పుడు జగన్ ఎలా స్పందిస్తున్నారు దీనిపైన?
జగన్ నార్మల్ గానే రాజకీయంలో ఎప్పుడు కూడా దుడుదుడుకు అభిప్రాయాలు కానీ నిర్ణయాలు కానీ వెల్లడించినటువంటి సంఘటనలు తన రాజకీయ కెరియర్ లో ఎప్పుడు చూడలేదు. కానీ తను కృంగిపోడు, లేదా వచ్చింది కదా అని సంతోషపడడు. తను కూడా సమయం కోసం వేచే ఉంటాడు. సో కనుక తను కూడా ఎట్టి పరిస్థితుల్లో రాజకీయంగా నేను తగ్గానని చెబితే తన ప్రత్యర్థులు తన మీద ఎప్పుడు దాడిని ఒకేసారి ఉధృతం చేస్తారన్న ఉద్దేశంతో ఏ ఏ రాజకీయంగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఇమ్మీడియట్ గా తన హృదయంలో ఉన్నటువంటి విషయం కావచ్చు, తన హృదయంలో ఉన్నటువంటి బాధను కావచ్చు బయటపరిచేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో అందులో జగన్ ఇందులో దిట్ట అని చెప్పుకోవచ్చు. తన కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఇప్పటి వరకు ఎప్పుడు కూడా బయటపడినటువంటి దాఖలాలు ఎప్పుడూ లేవు. పదహారు నెలలు జైల్లో ఉండి గడిపొచ్చినప్పుడు కూడా ఎంతో ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళి తాను మళ్ళీ సీఎం గా గెలిచి ఉన్నటువంటి సందర్భాన్ని చూసాం. కనుక విజయసాయి రెడ్డి పోయాడో, అయోధ్య రామిరెడ్డి పోయారో, లేదా బాలినేని శ్రీనివాసరెడ్డి పోయారో, ఇంకా ఎవరైనా పోయినా కూడా తను ఎప్పుడు వనకడు బెనకడు అన్నటువంటి విషయాన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్పకనే చెప్తా ఉంటాడు. తన వెనుకున్నటువంటి ప్రజలు కూడా తనకు అండదండగా ఉంటారు కనుక దీంట్లో జగన్మోహన్ రెడ్డి భయపడేటువంటి అంశం లేదు, బాధపడేటువంటి అంశం లేదు. కానీ ఇన్ని రోజులు ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు దూరం అయ్యాడు అనేటువంటి విషయం మాత్రం తన హృదయంలో ఒక ముళ్ళులాగా పుచ్చుకుంటుందన్నటువంటి విషయాన్ని మనం పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాలి ఇక్కడ శ్రీలత.
పార్టీలో ఇప్పటి వరకు మనం చూసుకుంటే విజయసాయి రెడ్డికి జగన్కి మధ్యలో విభేదాలు వచ్చిన సిచ్యువేషన్స్ ఏమైనా కనిపించాయా?
సహజం. ఒక రాజకీయ పార్టీలో ఒక సమస్య మీద ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్పందించేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని ఎప్పుడు క్లారిఫై చేసుకుంటారంటే ఒక ఇద్దరు వ్యతిరేకంగా స్పందించినప్పుడు దాని తర్వాత మళ్ళీ కూర్చొని ఎనాలిసిస్ అంటే విశ్లేషణ చేసుకుంటున్నప్పుడు పార్టీ ఎవరెవరు ఏం మాట్లాడడం విశ్లేషణ చేసుకుంటప్పుడు డెఫినెట్ గా విశ్లేషణ చేసుకొని మళ్ళీ ఒకే మాట మీదకి ఇద్దరు వచ్చేటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ విభేదించడం అనేది ఇది సహజంగా అత్యంత సహజంగా జరిగేటువంటి విషయం మానవాళిలో. అట్లాగే వీళ్ళిద్దరూ మానవాళియే కదా, మానవాళిని మించినటువంటి అతీంద్ర శక్తులు వీళ్ళిద్దరి దగ్గర ఏం లేవు కనుక వీళ్ళిద్దరూ విభేదించవచ్చు, మళ్ళీ కలిసిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ మాత్రమే Srilatha.
Okay, thank you Srinivas.